నిన్న సోషల్ మీడియాలో రాత్రి ఒక వీడియో బాగా వైరల్ అయింది. వాట్సాప్ ఫార్వర్డ్ మెసేజ్లు కూడా చాలా గ్రూపుల్లో ఆ మెసేజ్ అయితే వచ్చింది. విశాఖపట్నం బస్ స్టాండ్ సెంటర్లో ఒక ఇద్దరు ముగ్గురు యువకులు ఒక మహిళని లంజా అది ఇదని తిడుతూ, తర్వాత సారీ ఆ బూతు మాట్లాడినందుకు క్షమించండి, అట్లా తిడుతూ తర్వాత ఆ మహిళను కొట్టే కొట్టడానికి రోడ్డు మీద పడేసి, తర్వాత ఇంతలో రాయి తీసుకొని ఆ మహిళ మీద వేస్తూ ప్రయత్నం చేస్తే చుట్టుపక్కల వాళ్ళు ఆపి, తర్వాత ఆ మహిళ ఏదో నూడిల్స్ పాయింట్ నూడిల్స్ సెంటర్లోకి లోపలికి వెళ్తే మళ్ళీ బయటికి తీసుకొచ్చి ఆ అమ్మాయిని రోడ్డు మీద కూర్చోబెట్టి నానా యాగి చేశారు. బహుశా వాళ్ళు గంజాయి తాగారా లేకపోతే మద్యం మత్తులో ఉన్నారా, ఇవన్నీ అయితే వీడియోల రూపాన్ని మనకైతే అర్థం కాదు. కానీ వచ్చిన ఫార్వర్డింగ్ మెసేజ్లు అయితే గంజాయి తాగి ఉన్నారు ఐదని ఏదో వచ్చింది. ఇప్పుడు దీనిపైన పూర్తి స్థాయిలో ప్రభుత్వం వారు ఏం జరిగిందని వాళ్ళు తెలుసుకొని ఆ మహిళకి న్యాయం చేస్తే బాగుండు. ఎందుకంటే ఇటువంటి అరాచకాలు చాలా దారుణా దారుణం. రోడ్డు పైన ఒక మహిళని అత్యంత హేయంగా, నీచంగా, నీచమైన మాటలతోటి, ఆ అమ్మాయి చూస్తే కూడా చదువుకున్న అమ్మాయిలాగా ఉంది. ఆ డ్రెస్ సెన్స్ అదంతా చూసినా వీళ్ళు ఏదో ఇంతంత గడ్డం పెంచి ఏదో చేశారు. అది ఆ వీడియో చూపించడానికి కూడా ఇబ్బందిగా ఉంది. దేనికంటే అంత దారుణమైన నాకే పాపం అనిపించినప్పుడు నేను మళ్ళీ దాన్ని ప్రమోట్ చేయడం నాకు ఇష్టం లేదు. అది నెగిటివిటీ ఏదైతే పూర్తి స్థాయిలో ఇలాంటి చూపించి మీ మైండ్ సెట్ పోగొట్టుకోవటం నాకైతే నచ్చలేదు. కాకపోతే తమ్నైల్ మీద మాత్రం ఫోటోలు అవి రెండు పెట్టిస్తాను. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మహిళలపైన అత్యాచారాలు, అఘాయిత్యాలు, లేకపోతే ఇటువంటి చెత్త పనులు చేసే వాళ్ళని శిక్షిస్తారు ఐదు అని చెప్పి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు చేసిన హామీలు ఏవైతే ఉన్నాయో చిత్తశుద్ధితోటి అలాగే అలాగే అధికారంలోకి వచ్చాక మీరు ఏ పార్టీ చర్యలు తీసుకున్నారు, ఏ పార్టీ నిర్ణయాలు అమలు చేస్తున్నారు, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఏం చేయాలి, ఏం చేస్తున్నారు అనేది కూడా ప్రజలు చెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది. ముచ్చుమర్రి ఘటన ఇప్పటి వరకు తేలిన పాపాన పోల, ఎక్కిన నెల రోజుల్లోకి వచ్చిన ఘటన, దాని మీదే చిత్తశుద్ధితో మీరు పోరాడాల. సుగాలి ప్రీతి అంశాన్ని మేము న్యాయం చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, దాని మీద మీరు మాట్లాడాల. ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు తప్పిపోయారు, ఎవరో తీసుకెళ్ళిపోయారు, వాలంటీర్లు ఐదని నీచాతి నీచమైన మాటలు మాట్లాడారు, దాని మీద మీరు మాట్లాడట్లా. ఏ మహిళకి ఈ నాలుగు నెలల్లో మీరు న్యాయం చేశారో అది కూడా ప్రజల్లో చెప్పాల్సిన బాధ్యత ఉంది. పరిపాలన అంటే పూర్తి స్థాయిలో ఒకరి మీద బ్లేమింగ్ చేయడం రాజకీయ విమర్శే కాదు, మీ పరిపాలన ఎలా ఉందనేది కూడా ప్రజలు అయితే చర్చించుకుంటారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలా అయితే చేసామో ఇప్పుడు డిక్లరేషన్ ఐదు అని చెప్పి ఇటువంటి జనాలకి కాసేపు టైంపాస్గా మాట్లాడుకోవడం పనికి వస్తాయి. కానీ మీ పరిపాలన ఎలా ఉందని చెప్పి కూడా జనాలు ఖచ్చితంగా ఆలోచిస్తారు. జనాల సంగతి పూర్తిగా ఎలా ఉందంటే మంచి చేసిన వాడిని తీసి పక్కన పెట్టారంటే ఇంక మీరు ఇటువంటి పనులకు ఇటువంటి పనులు పూర్తి స్థాయిలో ప్రమోట్ చేసుకుంటూ ఉంటే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఖచ్చితంగా ఇది చాలా సీరియస్ ఇష్యూ. దయచేసి దాన్ని అడ్రస్ చేయండి. మీ పార్టీ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా దాన్ని ఎంక్వైరీ చేసి ఏం జరిగిందో తెలుసుకోండి.